తల్ల ఉండే ఈ పుల పేనుల కిచకిచ కిచకిలాడంగా ఇట్లా ఉండే ఈ రవా సూచన చెబుతామనమ్మనగా నిలుపు నా కొడక. ఏమన్నా?
ఏం చెప్పు నారాయణ పులి స్టాప్.
అది నా ఇష్టము.
నీ ఇష్టం కాదు. నారాయణ గారి పేరు మా ఊర్లో వద్దు.
ఎలా?
నారాయణ గారికి మాకు వేయలేదు అన్న. దీంట్లో కొంచెం సౌండ్ పెట్టిన సెంటర్ మైల్కి. ఆర్ఎంలో పెట్టుకున్నా.
హలో.
హలో.
ఓకే, అని మాట్లాడు.
హలో.
సర్లే గురు.
Hello.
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 Hello అన్న, దీనికి ఒక పాయింట్ పెట్టా. హలో. హలో, తగ్గిపోయింది. Hello. Hello.
Hello.
Narayana గారి పేరు మా ఊర్లో ఎత్తద్దు.
ఎలా నారాయణ గారు మెక్కం తోడికి పిండేది.
లే, మా ఎక్కడైనా దొరక పని, మా ఇంట్లో కుక్కనైనా దొరక పని, వారికి నాకు లేదు. నారాయణ గారి పేరు వద్దు.
నారాయణ గడు వద్దు.
నారాయణ గారి స్వీట్ పేరు ఏమన్నా పడుకో.
సరేలేన్నా, బైరాప నువ్వు.
కానీ
అవరా చిన్న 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 భగవాన్ చిన్న మా నాయన చిన్న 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 వాళ్ళైనా వాళ్ళైనా వీళ్ళైనా వాడైనా.
ఏ నారాయణ గారు వద్దు అని చెప్తే కదా, మళ్ళీ చిన్న
ఎవడో నారాయణ గడి మెక్కం దొరికిపోయినాడు, వాడు వద్దు.
వద్దు.
మా చిన్న ఆయన ఏం చేసినాడు?
నారాయణ గారు తప్పు చేయాలంటే మీ చిన్నాయనే కారణము.
అయ్యా అయితే రెండు నాయనలు వద్దా?
అవును, రెండు ఇట్లా కాదా, రెండు అంటే ఇట్లా.
అట్లంటే బాత్రూమ్ పోయి బాత్రూమ్ అపాసం
ఏ ఎదవా, బాత్రూమ్ అంటే ఇట్లని ఇట్లుంచి
ఇట్లని మంచి ఇసిపెట్టేసు కింద.
లేదే, అట్లనే బాత్రూమ్.
అంటే రెండు నైన్లు వద్దు.
ఈ రెండు నాయన్లు వద్దు, అసలు ఈ పాటే వద్దు, ఈ పాటే క్యాన్సల్
ఈ పాటే వద్దు. సరేలేనా, ఈ పాటే వద్దులే పో.
వద్దు. ఆంధ్రానికి కర్ణాటక వచ్చినాం, మంచి కర్ణాటక పాట ఒకటి పాడి ఊపు అలరిచా.
వచ్చినావు ఓకేనా? అవరా కొల్ల కొల్లారి పెట్ట మరి నేడు పుట్టి మాలూరులో ఆహా లల్ల రే లల్ల లల్ల రే లల్ల లల్ల. అవురా దాని కొట్టి దీని కొట్టి బొబ్బు బజారు కొట్టి అతని కొట్టి ఫుల్ స్టాప్. అచ్చే రేగానా
బాల్. ఇదే పాటే కంటిన్యూ కర్రే, ఇదే పాటే ముందరికి.
ఇదే పనిటే మళ్ళా ముందుకి. ఏం పుట్టి పుట్టినారప్ప. తుమ్మ చెట్ల బొడి మేక దనపోతే ఈడే నాకా తుమ్మ చెట్ల నీకేమి తుమ్మ చెట్ల బొడి మేక దనపోతే ఈడే నాకా. నట్టపోతే
ఏ తుమ్మ చెట్ల బోడి మేక, దానికి ఉంది పెద్ద తోక.
పెద్దది
ఇట్లా కాదా, ఇట్లా
అట్లా నాకేది కదా.
నాకేది కాదా, అది వద్దు. తోక
తుమ్మ చెట్ల బోడి మేక
దానికి ఉంది పెద్ద తోక.
కుసుడు కూర పందినా కొడక. అవురా అక్కడ ఉంది చక్కని చొక్క దనకుందే పెద్ద బొక్క అక్కడుంది ఫుల్ స్టాప్. అక్కుంది చక్కని చొక్క దనకుంది మేక
అక్కడ ఉంది చక్కని సుక్క, దానికి ఉంది ఒక లెక్క.
సొక్క. లెక్కేమే నేనేమో బక్కేమనుకుంటా.
లెక్కలో పోయేది బక్కలో పోతే కనా చూడే వాడు ఎట్లా అయిపోయినాడా. అయ్యి అవంతా వెళ్ళా. అక్కడ ఉంది చక్కని సుక్క, దానికి ఉంది ఒక లెక్క.
అంతే కదా, లెక్కల్లోనే పదాము.
మనం లెక్కల్లో పోదాం. లెక్కల్లో పోతే నాయకుడు తంపుగా ఉంటాం.
ఇంటికి మా ఊరు ఎవరు తెలిసిన మాది వచ్చి కడప.
ఎవరు మీది? కడప.
అవును, మా పక్క ఏమీ పని పాట లేని కోసరము మేము 5 మంది ఉన్నాము మా ఇంట్లో.
కడపలోకి ఇక్కడ ఎందుకు వచ్చారు? ఆహా, ఎవరు నువ్వు?
నేను, నా పెంగళాము,
లే పెండ్లాం కూతురు కదప్పా, కూతురు.
నా తూతురు, నా తొడితి,
తొడితి కాదు కొడుకు.
మళ్ళా మా తాత, వెనకిట్టు కుక్క.
మీ తాత అంటే మీది కుక్క ఫ్యామిలీ.
అవునన్నా,
సరే, ఏం నీ ప్రాబ్లం?
మా పక్క ఏమీ పని పాటలేదు.
లేక
దగ్గర ఏడే ఇద్దామని వచ్చినాము.
ఇంతామని కాదప్ప, చింతామణి వచ్చి.
అదే అటుకొచ్చి 3 దినాలు ఇంకేమో పని చేసుకుంటా అంటున్నా.
ఆహా,
రాత్రి అల్లమ్మ తాత చాలా బాగలేకుండా అయిపోయింది.
ఏం మీ తాతకి
ఏమి హాస్పిటల్కి వేసుకుని పోతే డక్కన్ హాస్పిటల్కి 12 గంటల రేత్రిలో వచ్చి డాక్టర్ మా తాతకాలు చూసా.
చూసి
పొద్దు పుట్టే లోపల మీ తాత కొడకాయలు ఆపరేషన్ చేయలే.
లే, ఇది వట్కాల ఆపరేషన్.
అదే అది ఆపరేషన్ చేయాలని చెప్పి సరేలే ఎటు ఏమో పని చేసుకుంటున్నాం, ఏడవతో డబ్బులు చిక్కుతాయి అనుకుంటే పొద్దునే నన్ను పనిలే నీకు తీసేయన్నారు.
సరే, అవును తీసేనారు.
నాకేమైనా పని చూపిస్తే నువ్వే ఈ పొద్దుడికి మా దేవుడు.
అంటే నువ్వు పని కావాలని వచ్చిండేవాడు.
అవును,
వారం రోజులు ఇంకా మేము పనివాడు కావాలని ఎత్తున్నాం. చూడు, ఇది పాలగుండ పట్నం ఇది.
ఇది పాలిగొండాపురి పట్టణం.
అవును, ఎవరు లే కంచార్లపల్లి అక్కడ,
మెట్టితో కొడతారు వాళ్ళు. కంచార్లపల్లి ఇది. ఎక్కడ?
జనాలు ఇంకా అక్కడ.
అక్కడ ఉండేది.
ఇదంతా పాలిగుండ పరిపట్నం.
ఇదంతా పాలిగుండలో.
పాలిగుండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి ఎక్కిన తొక్కిన ధనధాన్యము రొక్క రోజు దండిగా ఉండాలి.
సరే సరేనా,
నువ్వు ఆయన దగ్గర గుమస్తగా చక్కరగా పనిచేయి.
పని చేస్తే
మీ తాతకి ఆపరేషన్కి డబ్బులు కావాలంటున్నావు.
అవునన్నా,
నువ్వు అడిగినంత ఇంకా 10,000 జాస్తి చెప్పిస్తా.
నిజంగానే.
నిజము, పిలువలే అద్దాల కొలువు తిరిగి ఉన్నారు.
సరేలేనా. ఏ చోటు ఉన్నారు రెడ్డి గారు? సరే, అదే రీతిగా కంచర్లపల్లి గ్రామస్తులకు మరియు చిన్నలకు, పెద్దలకు, కళాకారులకు, కళాభిమానులకు మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నేటి దినమున కీర్తిశేషులు, గౌరవనీయులు, పెద్దలు స్వర్గస్థులైనట్టి వెంకటలక్ష్మమ్మ ఆత్మశాంతి కొరకై వల్ల కొడుకులు, కోడాళ్ళు, హల్లులు, ఆడబిడ్డలు, బంధుమిత్రముల కలిసి గొప్పగా అన్న సందర్భములుగా వచ్చే వైకుంఠ సమాధానకై కదిరిదేవుల వారి భక్తులు పతివర్త శాస్త్రోచన రమ ఏర్పాటు చేసి ఉన్నారు. కావున యువగారు గ్రామస్తులలో వచ్చి మా యొక్క డ్రామాను చూసి ఆనందించాలని వారి వారు కోరుకుంటూ మా యొక్క చిన్నారెడ్డి వచ్చే సమయంలో వినాయకుడు ఒకసారి వేడుకునేది కాక. ఏమయ్యా గణనాథ ఎంతగా పిలసిన పలుకవయ్యా, ఎంతగా పిలసిన పలుకవయ్యా. పార్వతీ తనయుడ రామయ్య ప్రార్థనలు కోవయ్యా. పార్వతీ తనయుడ రామయ్య ప్రార్థనలు కోవయ్యా. ముక్కోటి దేవతలందరిలోన ముక్కోటి మొదలు పూజలు నీవయ్యా. ఏమయ్యా గణనాథ ఎంతగా పిలసిన పలుకవయ్యా, ఎంతగా పిలసిన పలుక.
వాహన మెక్కిన దేవ వేరే భువనాలేలే దేవ. ఆ ఎలుక వాహన మెక్కిన దేవ వేరే భువనాలేలే దేవ. ధరణిలో దండల మళ్ళీ పురముల వెలసిన ధరణిలో సత్యాపగురు వినుమ వేమయ్యా గణనాథ, ఎంతగా పిలసిన పలుకవయ్యా, ఎంతగా పిలసిన పలుకవ. రెడ్డికి, చిన్నాగి రెడ్డికి నాక్యా పగిలిపోతుంది కొడక. యాడి ఉండు నీకు చేపెట్టి నాకు పోయి ఉంటావా? పారెడ్డియా, చిన్నాగిరెడ్డియా?